మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. సంప్రదించండి Star Homes Real Estate. Contact number S P Raju తొమ్మిది సున్నా ఒకటి సున్నా మూడు ఎనిమిది ఎనిమిది రెండు తొమ్మిది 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 సున్నా ఎనిమిది నాలుగు ఐదు ఎనిమిది సున్నా ఎనిమిది ఒకటి, కాకినాడ, ఆంధ్రప్రదేశ్.
నేను వదిన ఒక రాత్రి ఏడో భాగానికి స్వాగతం. సంజయ్ గది కిటికీ బయట మేఘాలు కమ్ముకున్న ఆకాశం, చల్లని గాలి లోపలికి దూసుకెళ్తుంది. టేబుల్ మీద ఇంకా ఆరని టీ కప్పు. ఆమె కళ్ళల్లో ఒక విచిత్రమైన కలవరం. ఒకవైపు భర్త అజయ్పై ఉన్న బంధం, మరొక వైపు విహన్తో మొదలైన ఆ అనుకోని అనుభూతి. విహన్ ఆ రోజు సాయంత్రం గది తలుపు దగ్గరికి వచ్చాడు. చేతిలో ఒక పుస్తకం. వదినగా, ఈ నవల మీకే ఇస్తాను. మీరు చదివితే మీ మనసులోని చాలా ప్రశ్నలకు సమాధానం దొరుకుతాయి. సంధ్య ఆ పుస్తకాన్ని తీసుకుంటూ అతని కళ్ళలోకి చూసింది. ఆ చూపులో ఏదో రహస్యం, ఏదో లోతైన తాపత్రయం ఉంది. విహన్, నువ్వు ఇలా మాట్లాడితే నా మనసు మరింత గందరగోళం అవుతుంది అని ఆమె నిశ్శబ్దంగా చెప్పింది. అయితే రెండు రోజుల క్రితం ఫ్లాష్ బ్యాక్ జరిగిన విషయం ఏమిటంటే, అజయ్ ఒక ఆఫీస్ టూర్కి హైదరాబాద్ వెళ్ళి రెండు రోజులు ఇంట్లో లేడు. ఆ సమయంలో విహన్ మరియు సంధ్య ఎక్కువ సమయం మాట్లాడుకున్నారు. మొదట పుస్తకాలు, సినిమాలు, హాబీల గురించి. తర్వాత ఆ మాటలు వ్యక్తిగత భావాలకు జాయిగా మళ్ళాయి. ఒక సాయంత్రం వర్షం పడుతుండగా కరెంటు పోయింది. ఇద్దరూ హాల్లో కూర్చుని కిటికీ బయట వర్షాన్ని చూస్తున్నారు. నీతో ఇలా మాట్లాడితే నాకు జీవితం కొత్తగా అనిపిస్తుంది. నువ్వు నా వదినవు అనేది మర్చిపోవాలని అనిపిస్తుంది అన్నాడు విహన్. సంధ్య ఆశ్చర్యంతో అతని వైపు చూసింది. విహన్, మన సంబంధానికి హద్దులు ఉన్నాయి. సరిహద్దులు మనసులో ఉంటేనే ఉంటాయి వదిన. మనసు దాటిపోతే అవి కేవలం గీతలుగా మాత్రమే. ఆ మాటలు సంధ్య హృదయాన్ని లోపల నుండి కదిలాయి. సంధ్య పుస్తకం తీసుకుని గదిలో ఒంటరిగా కూర్చుంది. పేజీలు తిప్పుతూనే ఆ కథలోని పాత్రలు, భార్య, మరిది తమ జీవితానికి ప్రతిబింబంగా అలాగా అనిపించాయి. ఆమెకు విహన్పై ఆకర్షణ ఉందనే తానే ఒప్పుకుంటుంది. కానీ అది ఒక అక్రమ సంబంధం అని నిజం ఆమెను వేధిస్తుంది.
తలుపు మెల్లగా తట్టారు. తలుపు తెరిచిన వెంటనే విహన్ లోపలికి వచ్చాడు. వదిన, నీ కళ్ళల్లోని బాధ నాకు కనిపిస్తుంది. నీకు ఏం అనిపిస్తుందో చెప్పు, నేను వింటాను. సంధ్య అతని వైపు అడుగులు వేసింది. క్షణం పాటు ఇద్దరి మధ్య ఎవరూ లేరు. మాటలు, ఆలోచనలు, భయాలు అన్నీ ఆగిపోయాయి. కేవలం గుండెల మోతలు మాత్రమే వినిపిస్తున్నాయి. అదే సమయంలో వారి ఫోన్లో అజయ్ కాల్ వచ్చింది. సంధ్య కళ్ళలో భయం మెరిసింది. విహన్ చూపులో మాత్రం ఒక సవాలు. సంధ్య చేతిలో ఫోన్ మోగుతూనే ఉంది. ఒకవైపు భర్త స్వరం, మరోవైపు విహన్ కళ్ళలోని ఆహ్వానం. ఏ దారిని ఎంచుకుంటుందో అది వారి జీవితాన్ని శాశ్వతంగా మార్చిపోతుంది. సాయంత్రం గాలిలో వాన వాన తడిసిన నేలపై తేమగాలు తాకుతూ ఆ ఇంటి గదిలో ఒక సున్నితమైన నిశ్శబ్దం. అజయ్ ఆఫీస్కి వెళ్ళి ఇంకా తిరిగి రాలేదు. సంధ్య కిచెన్లో కప్పులు తుడుస్తూ మనసు మాత్రం ఎక్కడో తేలియాడుతుంది. ఆ సమయానికి విహన్ నెమ్మదిగా హాల్లోకి వచ్చాడు. వాడి కళ్ళల్లో ఒక రకమైన ధైర్యం, కానీ అంతరంగంలో తడబాటు. వదినా అని పిలిచాడు. సంధ్య వెనక్కి తిరిగి చూసింది. ఏమైంది విహన్? విహన్ ముందుకు వచ్చి కళ్ళల్లోకి నేరుగా చూసి, నిన్న రాత్రి మీరు చెప్పిన మాటలు నాకు మర్చిపోవడం కుదరడం లేదు. మీరు నా హృదయంలో ఏదో మార్చేశారు అని నిట్టూర్పుగా అన్నాడు. సంధ్య గుండెల్లో ఒక్కసారిగా ధైర్యం, భయం కలిశాయి. విహన్, మనం మాట్లాడుకున్నది అది అది తప్పు అని మీరు అనుకుంటే నేను దూరమవుతాను, కానీ మీరు నన్ను అలా చూడకూడదు అని విహన్ గళం విరి విరిగింది. అతను చెప్పే ప్రతి మాట సంధ్య మనసులో తుఫాను లేపుతుంది. ఆమెకు తెలుసు ఇది తగదు, కానీ ఆ అనుభూతి ఆమెను బంధిస్తుంది. మరుసటి రోజు రాత్రి అజయ్ డ్యూటీ లేట్ అయ్యింది. విహన్ గది తలుపు కొంచెం తెరిచి ఉంది. లోపల నుంచి గిటార్ మృదువైన స్వరం. సంధ్య ఆగలేక అడుగుపెట్టింది. విహన్ ఆమెను చూసి చిరునవ్వు ఇచ్చాడు. వదిన, మీకోసం రాసిన ట్యూన్ ఇది అని చెప్పి కూర్చోమన్నాడు. ఆ మ్యూజిక్తో పాటు వాడి చూపులు ఆమె గుండెని గట్టిగా పట్టేశాయి. సంధ్య సైలెంట్గా నవ్వినది. విహన్ క్రమంగా దగ్గరయ్యాడు. మీరు లేకుండా నా జీవితానికి అర్థం లేదు. ఆ మాటలతో సంధ్య కళ్ళల్లో నీళ్లు. ఆ క్షణంలో వాళ్ళిద్దరి మధ్య దూరం పూర్తిగా చెరిగిపోయింది. ఒక స్పర్శతో, ఒక చూపుతో వాళ్ళు ఎప్పటికీ దాటకూడని రేఖ దాటేశారు.
ఆ రాత్రి తర్వాత విహన్ సంధ్య కలయికలు రహస్యంగా పెరిగాయి. అజయ్ ఏమీ అనుమానించకపోయినా ఈ రహస్య ఈ రహస్యం ఎప్పటికీ దాక్కునేలా ఇద్దరికీ తెలుసు. వాళ్ళ మనసులో భయం ఉన్నా ఆ అనుబంధం మాత్రం విడిపించలేని గొలుసుగా మారింది. విహన్ సంధ్య రహస్య క్షణాలు అలా జరుగుతూనే ఉన్నాయి. వాన రాత్రి అజయ్ ఆఫీస్ ట్రిప్ కోసం హైదరాబాద్ వెళ్ళాడు. ఇంకా తిరిగి రానే రాలేదు. ఇంట్లో విహన్ సంధ్య మాత్రమే ఉన్నారు. వర్షాకాలం కావడం చేత బయట చల్లటి చినుకులు గాలులు వీస్తున్నాయి. కిటికీపై మృదువుగా తాకుతున్నాయి. చల్లని గాలి కిటికీలపై మృదువుగా తాకుతున్నాయి. సంధ్య కిచెన్లో టీ తయారు చేస్తుంది. విహన్ అక్కడికి వచ్చి, వదిన, ఈ వర్షం చూడడానికి బాగుంది, కానీ మీరు లేకపోతే ఏదో లోటు అనిపిస్తుంది అని చెప్పాడు. ఆ మాటకు సంధ్య సగం నవ్వింది, సగం తడపడింది. అతను ఆమె చేతిలోని కప్పు తీసుకుని ఒక చిప్పు తాగి మిగతా టీ ఆమె వైపు నెట్టాడు. ఒకే కప్పు పంచుకోవడం మన మధ్య ఉన్న బంధానికి సింబల్ అని చెప్పాడు. మరో రోజు ఉదయం అజయ్ ఫోన్లో మీటింగ్ ఉన్నప్పుడు విహన్ వెనక నుంచి సంధ్య దగ్గరికి వచ్చి, ఈ చీర మీపై అస్సలు తగ్గట్లేదు, కానీ దాన్ని కాస్త సరిచేస్తే ఇంకా బాగుంటుందని మెల్లగా చెప్పి ఆమె వీపు దగ్గర చీరముడి సరిచేశాడు. ఆ ఒక్క టచ్కి సంధ్య శరీరం గట్టిగా నలిపినట్లయింది. ఆమె శరీరం విడిసి ఎక్కడో హాయిగా అనిపించింది. ఒక సాయంత్రం విహన్ తన గదిలో గిటార్ వాయిస్తున్నాడు. సంధ్య వెళ్ళి విని, ఈ మెలోడీకి పేరేమిటి అని అడిగింది. విహన్ ఆమె కళ్ళలోకి నేరుగా చూసి మై సంధ్య అని అన్నాడు. ఆమె సిగ్గుతో గదిని వదిలి వెళ్ళలేకపోయినా హృదయం మాత్రం ఆ పేరుతో నిండిపోయింది. ఆ రాత్రి టెర్రస్ మీద ఇద్దరూ వర్షం చూస్తూ నిలబడ్డారు. చినుకులు ఆమె జుట్టు తడిపాయి. విహన్ చేతితో తడవబోతే సంధ్య వెనక్కి చూడలేదు. అతని చెవిలో మృదువుగా, ఇలా ఎప్పటికీ మీ పక్కనే ఉండాలని అనిపిస్తుంది అని అన్నాడు. ఆ మాటలతోనే వాళ్ళిద్దరి మధ్య మరోసారి ఆ రేఖ దాటిపోయింది. ప్రతిరోజు ప్రతిక్షణం అజయ్ కంటికి కనిపించని క్షణాల్లో వాళ్ళ ప్రేమ దాగి పెరిగింది. సందేహం రాకుండా జాగ్రత్త తీసుకుంటేనే లోపల మాత్రం పశ్చాత్తాపం, ఆనందం కలిపిన భావన వాళ్ళని వదలలేదు. మిగతాది మరో భాగంలో తెలుసుకుందాం. ఈ వీడియో ఇప్పుడు చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ధన్యవాదాలు.